Hello friends, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Pradhan Mantri Awas Yojana urban 2.0కి సంబంధించి కొన్ని కొత్త గైడ్లైన్స్ అనేటివి యాడ్ చేయబడ్డాయి అన్నమాట. ఇంటి నిర్మాణానికి సంబంధించిన రూల్స్ అనేటివి వచ్చినట్లు సమాచారము. సో గతంలో 2,50,000 రూపాయలు అనేటివి వచ్చేవన్నమాట. మనకు వివిధ దశల్లో చెల్లింపులు అనేటివి జరిగాయన్నమాట ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన urban కింద వచ్చినటువంటి ఇళ్లకు సంబంధించి. అయితే తాజాగా కొన్ని రూల్స్ అనేటివి వచ్చాయి, వాటి గురించి చెప్తాను. అలానే మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసినట్లయితే తప్పకుండా నేను అప్లికేషన్ వీడియో అనేది చేస్తానండి. ఆన్లైన్లో అప్లికేషన్ అనేది చేయవచ్చు, ఎలా చేయాలనేది క్లియర్గా అయితే చెప్తాను. సో మరిన్ని వివరాలకు మీకు డిస్క్రిప్షన్లో వెబ్సైట్ అండ్ అప్లికేషన్ లింక్ అనేది ఒకటి ఇస్తానన్నమాట. ఒకసారి ఆఫ్లైన్ విధానంలో ఎలా అప్లై చేయాలనేది తెలుసుకోండి, అలానే ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలనేది కూడా తెలుసుకోండి ఆ లింక్ ద్వారా. అలానే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో మనకు ఈ యొక్క ప్రధాన మంత్రి ఆవాస్ యోజన urban 2.0కి సంబంధించిన అప్లికేషన్స్ అనేటివి జరిగేందుకు అవకాశాలు అనేటివి ఉన్నాయన్నమాట. మీరు వెంటనే కూడా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి కనుక వచ్చినట్లయితే, రీసెంట్గా నవంబర్ 30వ తేదీ వరకు ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి దరఖాస్తులు అనేటివి చేసుకునే దానికి అవకాశం అయితే ఇచ్చి ఉంది ప్రభుత్వము. సో అటువంటి వాళ్ళు ఎవరైనా గ్రామీణ ప్రాంతాలకు చెందిన వాళ్ళు ఉండినట్లయితే అప్లై అయితే చేయండి. సో మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలంటే మీ యొక్క మండల పరిధిలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అనే అధికారి అయితే ఉంటారనమాట. సో వారికి సంబంధించి ఏఈ కార్యాలయం అనేది ఒకటి ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి ఈ విధంగా ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి మేము దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నామని చెప్పి వాళ్ళకి చెప్పండి. మీకు ఆన్ the spot application కూడా ఇస్తారనమాట. అప్లికేషన్ ఎలా ఉంటుందనేది నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చి ఉన్నాను, ఒకసారి చూడండి. సో ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చినట్లయితే అసలు కొత్త రూల్ ఏంటంటే, యాక్చువల్గా ఈ యొక్క ప్రధాన మంత్రి ఆవాస్ యోజన urban విభాగానికి సంబంధించి 2.0లో బిఎల్సి ప్రోగ్రామ్స్ కింద, అంటే ఇక్కడ బిఎల్సి అంటే బెనిఫిషరీ లెడ్ కన్స్ట్రక్షన్ అనమాట. అంటే ఇక్కడ బెనిఫిషరీ ఎవరైతే ప్రధాన మంత్రి ఆవాస్ యోజన urban విభాగానికి సంబంధించి దరఖాస్తు చేసుకుని ఉంటారో వారికి స్థలం అనేది ఉంటుందన్నమాట. ఈ స్థలాల్లో వాళ్ళు కొత్తగా ఇంటి నిర్మించుకునేదానికి సో కొంచెం ప్రభుత్వం నుంచి సాయం అనే దానికి సంబంధించి అప్లికేషన్ అనేది పెట్టి ఉంటారనమాట. సో ఇవి మనకు గతంలో 2024లో వచ్చాయన్నమాట. 40,410 గృహ నిర్మాణాలకు అనుమతి అయితే లభించింది. అయితే ఇక మీదట రాబోయే ఇళ్లకు సంబంధించి కొన్ని మార్పులు అయితే చోటు చేసుకొని ఉన్నాయన్నమాట. విధి విధానాల్లో కూడా మార్పులు అనేవి ఉన్నాయని చెప్పి సమాచారము. సో వాటి గురించి చూసుకున్నట్లయితే మనకు గతంలో ఒకసారి చూడండి, కేంద్ర ప్రభుత్వం ద్వారా 1,50,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 1,00,000 రూపాయలు అనేటివి ఈ యొక్క ప్రధాన మంత్రి ఆవాస్ యోజన urban విభాగానికి సంబంధించి అయితే వచ్చేవి. అదే కనుక మీరు గ్రామీణ విభాగానికి సంబంధించి చూసుకున్నట్లయితే 1,50,000 రూపాయలు మాత్రమే వచ్చేవన్నమాట. సో పట్టణ ప్రాంతాల్లో వాళ్ళకి మాత్రము 2,50,000 రూపాయలు వచ్చేటివి. 60% కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, మిగిలిన 40% వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకంలో భాగంగా తీసుకునే వాళ్ళు అనమాట. అయితే ఇక్కడ దీనికి అదనంగా సాయం అయితే అందించబోతున్నారు. అది కూడా ఎక్కడంటే ఈ యొక్క అర్బన్ డెవలప్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి అయితే ఉపాధి హామీ పథకం లబ్ధిదారులు కనుక ఉండినట్లయితే వాళ్ళకి అడిషనల్గా 27,000 రూపాయలు అయితే అదనంగా వస్తాయి. అదేవిధంగా స్వచ్ఛభారత్ మిషన్ ద్వారా ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత 12,000 రూపాయలు అదనంగా అయితే వస్తాయి. ఈ మార్పుని ఈ యొక్క ప్రధాన మంత్రి ఆవాస్ యోజన urban 2.0 విభాగానికి సంబంధించి గైడ్లైన్స్లో యాడ్ చేశారనమాట. సో కాబట్టి ఈ మార్పు అనేది మీరు తెలుసుకోవాలి. ఇలా మార్పు చెందడం వల్ల మీ యొక్క సొంత ఇంటి నిర్మాణానికి సంబంధించి పట్టణ ప్రాంతాల్లో వాళ్ళకి 2,89,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం అనేది అందించనుంది ప్రభుత్వం. అయితే వీటి చెల్లింపు అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. ముందుగా మనము మన యొక్క స్థలం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ బెనిఫిషరీ లెడ్ కన్స్ట్రక్షన్ కింద అయితే ఈ యొక్క అప్లికేషన్ చేసినటువంటి వాళ్ళకి ఇల్లు శాంక్షన్ అయినట్లయితే సో వాళ్ళకి సంబంధించి మాత్రము చెల్లింపు అనేది ఏ విధంగా ఉంటుంది అనేది చెప్తాను చూడండి. ఇక్కడ బేస్మెంట్ లెవెల్ వరకు, ఓకేనా? సో బేస్మెంట్ లెవెల్ వరకు కంప్లీట్ చేసుకున్నటువంటి వాళ్ళకి 60,000 రూపాయలు మొదటి దశలో అయితే విడుదలవుతాయి. ఇందులోనే ముఖ్యంగా ఈ యొక్క ఉపాధి హామీ పథకం లబ్ధిదారులు కనుక ఉండినట్లయితే వాళ్ళకి 15,000 రూపాయలు ఆన్ the spot అప్పుడే పడతాయి అనమాట. మొత్తంగా ఫస్ట్ పేమెంట్ అనేది వాళ్ళకి 75,000 రూపీస్ వరకు అయితే పడుతుంది. తర్వాత రూఫ్ లెవెల్ వరకు అంటే ఈ బేస్మెంట్ మీద గోడలు పెట్టుకుంటారు కదా, సో గోడలు లేపిన వాళ్ళకి వచ్చేసి 60,000 ప్లస్ 12,000 రూపాయలు 72,000 అయితే వస్తుంది సెకండ్ ఫేజ్లో. స్లాబ్ వేసుకునే దానికి సంబంధించి 60,000 రూపాయలు అయితే ఇస్తారనమాట. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఉండాలి. కంప్లీట్ చేసిన తర్వాతనే మీకు అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. తర్వాత ఇంటి నిర్మాణం పూర్తి చేసుకున్న తర్వాత 70,000 రూపాయలు ఆఖరిగా అయితే విడుదలవుతాయి. అప్పుడు స్వచ్ఛభారత్ ద్వారా మీకు 12,000 రూపాయలు అడిషనల్గా అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే సొంత స్థలం కలిగి ఉండి ఆ స్థలంలో ఇంటి నిర్మాణం కొరకు లోన్ పెట్టుకున్నటువంటి వాళ్ళు, అంటే అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు అని చెప్పి చెప్పవచ్చు. సో కాబట్టి ఈ విధంగానే మీరు ఈ యొక్క ప్రధాన మంత్రి ఆవాస్ యోజన urban విభాగానికి సంబంధించి అప్లై చేసుకునేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో గైడ్లైన్స్ అనేటివి పూర్తిగా అప్డేట్ అవుతూ వస్తున్నాయండి. సో నేను మీకు వివరంగా అయితే తెలియజేస్తాను. ప్రస్తుతానికి మాత్రము ఈ యొక్క గ్రామీణ విభాగానికి సంబంధించి మాత్రము నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను, అక్కడికి వెళ్ళి ఆ ఆఫీస్లోకి అయితే వెళ్ళి అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయండి, ఓకేనా? సో ఇది ఫైనల్గా ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయండి. ఇంటి నిర్మాణం కొరకు చాలామందికి తెలియదు ఎంత అమౌంట్ వస్తుందని చెప్పి అడుగుతూ ఉంటారనమాట కామెంట్స్లలో. సో వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలానే నేను నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా అప్లికేషన్ అనేది ఎలా చేయాలనేది చెప్తానండి. సో ఆన్లైన్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవచ్చు అనమాట. నేను ఆల్రెడీ సైట్ అంతా కూడా ఓపెన్ చేసి చూశాను. సో ఓపెన్ అయితే అయ్యింది. ఈ యొక్క ప్రధాన మంత్రి ఆవాస్ యోజన urban 2.0కి సంబంధించి అప్లికేషన్ ఎలా చేయాలనే దానికి సంబంధించి సో క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. మీరు ఒకటే చేయాలి, ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయాలి. వీడియోని కొంచెం ర్యాంక్ అయ్యేటట్లు హై పాయింట్స్ కనుక ఇచ్చినట్లయితే నలుగురికి ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా నేను అప్లికేషన్ ప్రాసెస్ వీడియో అయితే చేస్తాను. సో ఈ యొక్క అప్డేట్ వచ్చింది కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందజేశాను. సో ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా ముందుగా మా యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు పోస్ట్ చేసేదానికి ట్రై చేస్తుంటాము. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, లేదా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వెబ్సైట్ లేదా అప్లికేషన్ని ఒకసారి ఓపెన్ చేయండి. మీకు వివరంగా అయితే మరికొన్ని విషయాలు అనేటివి తెలుసుకుంటారనమాట. ఓకేనా? Thank you for watching.